అసలే కుటుంబంలో ఉన్న అందరూ కటిక నలుపంటే ఈ సిన్నోడు పొయ్యి పొయ్యి ఏరి కొరి మళ్ళీ ఈ కుటుంబంలోకి చింతగింజలెక్కుండే దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఏమే చిన్న కోడలా, ఉన్నావా? ఆ ఉన్నానత్తయ్యా, చెప్పండి. ఏం లేదు, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. కాస్త బజారుకెళ్ళి మందు మాత్ర తీసుకొనిరా. అయ్యో అత్తయ్యా, పొయ్యి మీద వంట చేస్తున్నా, అక్కకి చెప్పనా? తను వెళ్ళి తీసుకొనొస్తుంది. ఏంటి ఈ చిన్న పని అక్కకి చెప్పాలా? అసలే అది పావురం లెక్క తెల్లగుంటది. ఈ ఎండలో గనక బయటికెళ్తే కందిపోదు అంటూ రాధమ్మ తన పెద్ద కోడలు సరోజ గురించి, తన తెలుపుదనం గురించి పొగుడుతూ ఉంటుంది. ఇది అంతా కూడా దూరం నుంచి వింటున్న ఆ పెద్ద కోడలు సరోజ వారి వద్దకొచ్చి, అయ్యో అత్తయ్యా, ఎందుకు మీరలా చెల్లిని తిడుతున్నారు? నేను వెళ్తాలేనత్తయ్యా, పక్కనే కదా ఉంది మందుల షాపు అంటూ అత్తయ్య రాధమ్మ వద్దు అని ఎంత వాదించినా కూడా వినకుండా సరోజ మందులు తీసుకురావడానికి బయటికెళ్తుంది. ఓసే చిన్న కోడలా, ఈ సరోజ పోయి చాలాసేపు అయినట్టుందే, ఇంకా రాలేదేంటి ఇంటికి? నేను కూడా అదే ఆలోచిస్తున్నానత్తయ్యా, నన్ను వెళ్ళి చూసిరమ్మంటారా? ఉండుండు, నేను కూడా వస్తాను. అలా ఇద్దరు కలిసి సరోజ కోసం బయటికెళ్లారు. ఆ అత్తాకోడళ్ళు కొద్ది దూరం నడిచిన తర్వాత వారికి వేణు అనే అతను ఎదురుపడ్డాడు. నాయనా వేణు, ఇటు పక్కన మా పెద్ద కోడలు సరోజ ఏమైనా కనిపించిందా బిడ్డా?
అదిగో, మీకు ఈ విషయం తెలీదా? మీ కోడలు సరోజ కళ్ళు తిరిగి కింద పడిపోతే మన ఊరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. మీకు తెలిసి అక్కడికి వెళ్తున్నారనుకున్నానే నేను.
అయ్యో అయ్యో, నా కోడలికి ఏమైంది? ఎండలో బయటికి ఎళ్లకు అంటే అస్సలేం లేదు. అలా దిష్టి బొమ్మలా చూస్తున్నావేంటే? పద హాస్పిటల్కి పోదాం. అత్తయ్య, మీరేం భయపడకండి, అక్కకి ఏమయ్యుండదు. ఆ చెప్పిందమ్మా డాక్టర్ పిల్ల. అసలే పావరం లెక్కుండే బిడ్డ ఈ ఎండకి తాళలేకపోయింది కావచ్చు. పద పద. అలా అత్తయ్య రాధమ్మ కంగారు పడుతూనే వారిద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్ గారు, మా కోడలికి ఎలా ఉంది? ముఖమంతా కందిపోయిందా? అయ్యయ్యో అంటూ రాధమ్మ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. అప్పుడు డాక్టర్ వచ్చి,
అమ్మ, ఎందుకు అలా అరుస్తున్నారు మీరు? మీ కోడలికి ఏమీ కాలేదు, తను ఇప్పుడు ప్రెగ్నెంట్.
ఏంటి, నా కోడలు నీళ్ళోసుకుందా? ఎంత మంచి మాట చెప్పారు డాక్టర్ గారు, మీ నోట్లో చక్కెరయ్యా.
సరే సరే, తర్వాత తీసుకొచ్చేయండి, గాని ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా మీ కోడల్ని ఇంటికి తీసుకుని వెళ్ళండి.
ఆహా, అలాగే డాక్టర్ గారు.
అత్తయ్య, నేను వెళ్ళి ఆటో తీసుకుని రానా? ఏంటి ఆటోనా? ఎందుకు? పుట్టబోయే బిడ్డ నీ లెక్క జీడిగింజ లెక్క పుట్టాలా ఏంటి? వెళ్ళి కార్ మాట్లాడి తీసుకొనిరా అని చెప్పింది రాధమ్మ. రాధమ్మ మాటలకి వెన్నెల మనసుకైతే బాధ అనిపించినా కూడా అవేమీ పట్టించుకోకుండా బయటకెళ్ళి కారు మాట్లాడి తీసుకుని వచ్చింది. అలా వారందరూ కార్లో ఇంటికి వెళ్ళిపోయారు. ఇదిగో చూడు చిన్న కోడలా, ఇక ఇప్పటినుంచి నా పెద్ద కోడలు కిచెన్లోకే రాదు. ఇరవై నాలుగు గంటలు తన బెడ్రూంలో ఏసీ ఆన్లోనే ఉండాలి. తనకి గంట గంటకి మంచి ఫ్రూట్సు ఇస్తూ ఉండాలి, సరేనా? అలాగే అత్తయ్యా అని చెప్పి చిన్న కోడలు వెన్నెల అలా వంటగదిలోకి వెళ్తూ ఉండగా తను కూడా కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అరే, ఇప్పుడు దీనికేమైంది అంటూ డాక్టర్ని ఇంటికి పిలిచారు. డాక్టర్ వచ్చి వెన్నెలని పరీక్షించి
రాధమ్మ గారు, మీరు డబుల్ జాక్పాట్ కొట్టేశారు. మీ చిన్న కోడలు కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్. ఇక ఇద్దరి కోడల్ని జాగ్రత్తగా చూసుకోండి.
అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. ఏంటే ఇంకా నిలబడి చూస్తున్నావు? నువ్వు ప్రెగ్నెంట్ అవ్వడం అనేది సంతోషకరమైన విషయమే గాని ఎల్లి వంట చెయ్యి. అదేంటత్తయ్యా, అక్క ప్రెగ్నెంట్ అంటే అసలు కిచెన్లోకి వెళ్ళొద్దని చెప్పారు, ఇప్పుడు నన్నేంటి వెళ్ళి వంట చేయమని అంటున్నారు అని అడిగింది వెన్నెల. అప్పుడు రాధమ్మ, నా పెద్ద కోడలు రంగేంటి, నీ రంగేంటి? నువ్వు ఏం చేసినా పుట్టబోయే బిడ్డ నీ లెక్కనే నల్లగా పుడతాడు, కాని తెల్లగా అయితే పుట్టడు కదా. అదే నా పెద్ద కోడలైతే ఈ కుటుంబానికి మంచి తెల్ల బిడ్డనిస్తుంది. ఇక ఏం మాట్లాడుకుని వెళ్ళి పని చూసుకో. అలా రాధమ్మ తన పెద్ద కోడల్ని ఒకలాగా, చిన్న కోడల్ని ఇంకొకలాగా చూస్తూ ఉంది. ఏవండి, అక్కలాగా నేను కూడా ప్రెగ్నెంటే కదా, మరి అత్తయ్య ఎందుకండి ఇలా అక్కని బాగా చూసుకుంటూ నన్ను మాత్రం అసలు నేను ప్రెగ్నెంటే కాదు అన్నట్లుగా చూస్తూ ఉంది? నాకు చాలా బాధగా ఉందండి అంటూ వెన్నెల తన భర్త అయిన గిరికి చెప్పుకుంటూ బాధపడుతూ ఉంది.
వెన్నెల, నీకు మా అమ్మ గురించి తెలుసు కదా, తనంతే.
మీరు కూడా ఏంటి అంతేలే అంటున్నారు? అయినా పుట్టబోయే బిడ్డ తెల్లగా పుడితేనే ఇంట్లో విలువ అంటే, రేపు నాకు పుట్టబోయే బిడ్డ నలుపుగా పుడితే ఈ ఇంట్లో వాడిని పనోడిగా చూస్తారా ఏంటి? అలా అయితే నాకు ఈ బిడ్డే వద్దండి.
వెన్నెల, ఏంటా మాటలు? అయినా మా అమ్మ పుట్టే ఇద్దరిని ఒకేలాగా చూసుకుంటుంది.
అవునా? ఏది ఒకసారి ఇప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆ ఏసీ గదిని ఈ ఒక్కరోజు మనకి ఇవ్వమని చెప్పండి
అంతే కదా, ఇదిగో ఇప్పుడే వెళ్ళి అడుగుతాను చూడు.
అంటూ గిరి తన అమ్మాయిన రాధమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా గిరి ఇలా వచ్చావ్?
ఏం లేదమ్మా, రోజు ఆ ఏసీ గదిలో వదినని పడుకుంటుంది కదమ్మా, ఈ ఒక్కరోజు వెన్నెల పడుకుంటుందమ్మా ఆ గదిలో.
ఏంటది? ఇప్పుడు ఏ గదిలో పడుకుంటే ఏమవుతుందిరా?
అది కాదమ్మా, తనకని కాదు కానీ లోపల బిడ్డ ఉంది కదా.
అయితే ఏంట్రా, ఎక్కడ పడుకున్నా కూడా దానికి పుట్టబోయే బిడ్డ నీలాగో దానిలాగా పుడతాడే కాని తెల్లగా అయితే పుట్టడు కదా. అదే మీ వదిన ఇలా ఏసీలో పడుకుంటే పుట్టబోయే బిడ్డ ఇంకా ఎర్రగా బుర్రగా పుడతాడు. వెళ్ళి ఎక్కడొక దగ్గర పడుకోమని చెప్పు అని చెప్పింది రాధమ్మ. ఆ మాటలకి గిరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక చేసేదేమీ లేక తిరిగి వెళ్ళిపోయాడు. గిరి ముఖం చూసిన వెన్నెల, ఏంటి ఆ ముఖం మాడిపోయింది, ఏమనింది అత్తమ్మా?
ఏం లేదులే, వదిలే.
నాకు తెలుసండి అత్తయ్య ఏమనంటుందో అని. నాకేమి ఆ ఏసీ గదిలో పడుకోవాలని లేదు, కానీ అత్తయ్య రేపు నాకు పుట్టబోయే బిడ్డని ఎలా చూసుకుంటుందో ముందుగానే మీకు తెలియాలని అడగమన్నాను. రాధమ్మ సంతకెళ్ళి సంచి నిండా ఫ్రూట్స్ కొని తీసుకొనొచ్చింది. వెన్నెల, ఈ సంచిలో ఉన్న పండ్లు బయటికి తీసి జ్యూస్ చేసి మీ అక్కకివ్వు అని చెప్పింది. వెన్నెల ఆ ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళి జ్యూస్ చేసి తనకి కూడా ఒక గ్లాస్ జ్యూస్ పక్కన పెట్టుకుని మిగతా జ్యూస్ను పెద్ద కోడలు సరోజకిచ్చింది. కాని రాధమ్మ వెన్నెల దాచుకున్న జ్యూసును చూసి, వెన్నెల, ఏంటే నీకింత కక్కుర్తి? జ్యూస్ నీ సరోజకివ్వమని చెప్పాను కదా, అయినా నీకు ఈ దొంగ బుద్ధేంటే? రేపు నీకు పుట్టబోయేవాడికి నీ రంగు మాత్రమే కాదు నీ బుద్ధి కూడా వస్తుంది. అసలే ఈ నలుపు రంగే వద్దనుకుంటే ఇప్పుడు ఈ దొంగ బుద్ధి కూడా వాడికి రావాలా అంటూ రాధమ్మ చాలా మాటలు అనేసింది. వెన్నెల చాలా బాధపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అలా రాధమ్మ తన పెద్ద కోడల్ని గారాబంగా చూసుకుంటూ చిన్న కోడల్ని మాత్రం పట్టించుకోవడం లేదు. అలా తొమ్మిది నెలలు గడిచిపోయాయి. ఇద్దరికీ ఒకే రోజు డెలివరీ కూడా జరిగింది. ఏది, ఎక్కడా నా పెద్ద కోడలి బిడ్డ, ఎక్కడా నా చందమామెక్కడా అంటూ రాధమ్మ ఆతృతగా వెళ్ళి తన పెద్ద కోడలి బిడ్డని చూడగా ఆ బిడ్డ నలుపు రంగులో ఉంది. అది చూసి రాధమ్మ మూర్ఛపోయి అక్కడే కూలబడిపోయింది. కొద్దిసేపటికి తేరుకొని, ఇదేమిటే ఈ బిడ్డ నీకు పుట్టిందేనా? నీకు ఏసీ గది ఇచ్చినా, గంట గంటకి జ్యూసులిచ్చినా ఎండలో కాలు కూడా కింద పెట్టనివ్వలేదు కదే, అయినా ఇలాగన్నావేంటే? అత్తయ్య, బిడ్డ నలుపుగా పుడితే నేనేం చెయ్యను చెప్పండి? అయినా మా ఆయన ఎలా ఉన్నాడు, మీరు ఎలా ఉన్నారు? బిడ్డ తెల్లగా పుట్టాలంటే నేనొక్కదాన్ని తెల్లగా ఉంటే సరిపోదు కదా అత్తయ్య అంటూ సరోజ రాధమ్మ మీద కోపగించుకుంది. ఆ తర్వాత రాధమ్మ తన చిన్న కోడల దగ్గరికి వెళ్ళి తన బిడ్డని చూడగా మళ్ళీ కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
ఆ తర్వాత తేరుకొని లేచి, అదేంటే నీ రంగు ఏంటి, నీ బిడ్డ రంగేంటే? ఇంటిలిపాది అందరం నలుపుగా ఉంటే వీడంటే ఇంత తెల్లగా పుట్టాడు. అత్తయ్యా, నా పుట్టింట్లో నేను, మా నాన్న తప్ప అందరూ తెల్లగానే ఉంటారు. వీడికి వీడి మేనమామ పొలికలొచ్చుంటాయి. అయినా రంగుది ఏముందిలేండి అత్తయ్యా, మనసు ముఖ్యం కాని అని చెప్పింది వెన్నెల. ఇక అప్పటినుంచి రాధమ్మ తన ఇద్దరి కోడల్ని ఒకే రకంగా ప్రేమగా చూసుకుంటూ ఉంది. అక్షయపురం అనే గ్రామంలో రోజా, శాంతమ్మ అనే అత్తాకోడళ్లు ఉండేవాళ్లు. కోడలు చాలా తెలివైనది. అత్తగారేమో బద్దకస్తురాలు, అస్సలు పనిచేయదు. ఎప్పుడూ తింటూనే ఉంటుంది, పడుకుంటుంది, ఇవే చేస్తుంది. దాన్నంతా చూసిన కోడలు ఒకరోజు తన భర్త కిరణ్తో, ఏంటండి మీ అమ్మ ఉదయాన్నే నాతో పాటు నిద్రలేస్తుంది, నేను పనులన్నీ చేస్తూ ఉంటే ఆమెమో చూస్తూ ఉంటుంది, ఒక్క పని చేయదు, కొంచెం మీరైనా చెప్పకూడదు
మీ ఆడవాళ్ళ గొడవలోకి నన్ను అసలు లాక్కండి. మీరు మీరు చూసుకోండి, నన్ను అసలు ఇన్వాల్వే చెయ్యొద్దు.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కిరణ్. ఆ మాటలు విని రోజాకి బాగా కోపం వస్తుంది. తన మనసులో, సరే మరేం పర్వాలేదులే, మీ అమ్మగారిని ఎలా దారిలోకి తీసుకురావాలో నాకు బాగా తెలుసు, చూస్తూ ఉండండి అని అనుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయం నిద్రలేచి గిన్నెలు శుభ్రం చేయాలని అనుకుంటుంది. ఇక వాటిల్ని కడగడం కోసం చూస్తూ వాటన్నిటిని కూడా కింద పడేస్తూ ఉంటుంది. అది చూసిన అత్తగారు, ఒసే రోజా, కళ్ళేమన్నా నెత్తిన పెట్టుకుని పనిచేస్తున్నావా? ఎందుకే ఆ గిన్నెలన్నీ కింద పడేస్తున్నావు? చూశావా వాటికి ఎలా సొట్టలు పోయాయో? రోజు బాగానే శుభ్రం చేస్తున్నావు కదా, ఈరోజేమైంది? ఏమో నాకు కూడా అర్థం కాలేదత్తయ్యా, ఎందుకు ఇలా జరిగిందో. నేను రేపటినుంచి చూసుకుంటాలేండి. అందుకు ఆమె సరే అంటుంది. వాటన్నిటినీ శుభ్రం చేసిన తర్వాత వాటిని కూడా ఎత్తేస్తూ సర్దుతూ ఉంటుంది. దాన్ని చూసిన అత్తగారు మనసులో, ఈరోజు దీనికేదో దెయ్యం పట్టినట్టుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటుంది. ఇక బట్టలు ఉతికేటప్పుడు కావాలని పెద్ద పెద్ద శబ్దం వచ్చేలాగా బట్టలు ఉతుకుతూ ఉంటుంది. ఇంట్లో టీవీ చూస్తున్నా సరే అత్తగారికి ఆ శబ్దం వినపడి, వామ్మో వామ్మో, బట్టలేందే అంత శబ్దం వచ్చేలాగా ఉతుకుతున్నావు, అవి ఉండడానికే పోవడానికే? నాకసలు అర్థమే కావడం లేదు నీ తీరు.
అంటూ కోడలి దగ్గరికి వెళ్ళి, ఒసే ఏంటి ఆ బట్టలు అలా ఉతుకుతున్నావు? మీ చీరకి బాగా మురికి పట్టిందత్తయ్యా, అందుకే అలా శుభ్రం చేస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎలా మెరిసిపోతుందో అంటూ చూపిస్తుంది. ఆ చీరేమో చిరిగిపోయి కనిపిస్తుంది. దాన్ని చూసి అత్తగారు కోపంగా, ఓసే బంగారంలాంటి చీరలు చింపేశావు కదే, దయచేసి రేపటినుంచి నువ్వు నా బట్టలు అస్సలు ఉతకద్దు. నా బట్టలు నేనే ఉతుక్కుంటాను. నాకిష్టమైన చీరే ఇది. చీ, దీన్ని పాడు చేసి పెట్టేశావు. అయ్యో, నన్ను క్షమించండి అత్తయ్యా, ఇంకా మీ బట్టలు మీరే ఉతుక్కుంటారు కాబట్టి ఇలాంటి పొరపాటు అస్సలు జరగదు. అన్నట్టు రేపటిదాకా ఎందుకత్తయ్యా, ఈరోజే మంచి రోజు. ఈ రోజు నుంచి మీ బట్టలు మీరే ఉతకొచ్చు కదా. ఇంకా చాలా ఉన్నాయి మీరు విడిచిన బట్టలు అని ఆమె బట్టలు పక్కన పెట్టి మిగిలిన వారి బట్టలు ఉతుకుతూ ఉంటుంది. దాన్ని చూసి అత్తగారు, అమ్మో, ఈ ఎండలో బట్టలు ఉతకాలంటే నేను అల్లాడిపోతాను. ఏ ఒక్కరోజుకి దీని చేత ఉతికిచ్చేసి రేపటినుంచి పొద్దులేసి బట్టలు ఉతుక్కుంటాను అని భావించి కోడలితో, ఈ ఒక్కరోజుకి నువ్వే పని కానివ్వు, రేపటినుంచి నేనే శుభ్రం చేసుకుంటాను అంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓహో, పట్టాలు తప్పి గాడిలోకి పడింది మా అత్త. రేపు బట్టలతో పాటు అంట్లు కూడా కడిగిస్తాను చూడు. ఈ రోజా దెబ్బంటే అలా ఉండాలి అని అనుకుంటుంది రోజా. ఆ రోజేమో గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అత్తగారు బాగా నిద్రపోతూ ఉంటారు. దాన్ని చూసి రోజా, ఇదేంటి ఈమె నాకంటే ముందు లేచి పని చేసుకుంటుందనుకుంటే మళ్ళీ పందిలాగా గురకపెట్టి నిద్రపోతుంది, ఈమె పని చెప్తాను అని అనుకొని ఆమెని ఎలా అయినా నిద్రలేపాలని అక్కడ ఉన్న అంట్లు మొత్తం కిందకి విసిరేస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి ఒక్కసారిగా అత్తగారు నిద్రలేచి, హోసే నీకేం పోయాకాలం వచ్చిందే, ఇలా నన్ను టార్చర్ పెడుతున్నావ్? అసలు నువ్వంట్లు కడగబల్లేదు, బట్టలు ఉతకబల్లేదు, దయచేసి కాసేపు రెండు ప్రశాంతంగా వదిలేవే. అదేంటత్తయ్యా, అవి శుభ్రం చేయకపోతే ఎలా చెప్పండి? మీరు శుభ్రం చేయరు కదా. అమ్మా తల్లి, నేనే శుభ్రం చేస్తాను, నువ్వు వెళ్ళి ఏరే పని చూసుకోపో అని చెప్పి అత్తగారు ప్రశాంతంగా నిద్రపోతారు. పదకొండు గంటల సమయం అవుతుంది. అత్తగారు నిద్రలేచి అక్కడ ఉన్న బట్టలు అంట్లు చూసి ఆశ్చర్యపోతుంది.
వామ్మో, ఇది అన్నంత పని చేసిందిగా. నేను పని చేయదు అని చెప్పాను గదా, అందుకే ఇలా చేస్తుంది. నా బట్టలొకటే ఉంచి అంట్లు మొత్తం అలాగే వదిలేసిందే. ఎండేమో ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలో అర్థమే కావడం లేదు అని అనుకొని మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. దానంతా చూసిన రోజా, అత్తయ్య, మీరెంత తెలివైన వాళ్ళు నాకు బాగా అర్థమవుతోంది. ఈరోజు మొత్తం అసలు ఏ పని చేయకుండా పక్కింటి శాంతితో సినిమాకెళ్తాను. అప్పుడు ఏం చేస్తారో చూస్తాను అని అత్తకు కూడా చెప్పకుండా శాంతి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తుంది. మీ అత్తగారికి బుద్ధి చెప్పాలంటే నువ్వు చేస్తుంది కరెక్టే అయిన పని. సరే, ఈరోజు మొత్తం మనం సాయంత్రం వరకు ఇంటికి రావద్దు. మా ఆయన కూడా ఫోన్ చేసి చెప్పేస్తాను. ఇక బయటకెళ్ళొచ్చు అని చెప్పి తన భర్తకు ఫోన్ చేసి చెప్తుంది. తను వెళ్ళమని చెప్పడంతో ఇద్దరు కూడా బయటకెళ్తారు. సరిగ్గా రెండు గంటల సమయం అవుతుంది. అత్తగారికి బాగా ఆకలి వేయడంతో నిద్రలేచి, ఓసే ఎక్కడ చచ్చావే, ఎక్కడ పనులు అక్కడే వదిలిపెట్టావు, నాకు తినడానికి ఏమైనా ఉందా లేదా అంటూ కేకలు వేస్తుంది. తను ఎక్కడ కనిపించకపోవడంతో మొత్తం వెతుకుతుంది. ఇదెక్కడికెళ్ళిందో ఏందో, చూడకపోతే ఈరోజు నేను పని చేయక తప్పేలా లేదనుకుంటా. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. ముందు తినడానికి ఏమైనా చేసుకోవాలి, ఆ తర్వాతే ఏదైనా అని అనుకోని పాత్రల కోసం చూస్తుంది. పాత్రలు శుభ్రంగా లేకపోవడంతో ఇంకా అవి కావలసిన పాత్ర వరకే శుభ్రం చేసుకొని హడావిడిగా వంట చేసుకుంటుంది. అప్పుడు మొత్తం తినేసి మళ్ళీ విశ్రాంతి తీసుకుంటుంది. మళ్ళీ ఐదు గంటల సమయంలో నిద్రలేస్తుంది అత్తగారు. కోడలు ఇంట్లో కనిపించకపోవడంతో ఆమెకి ఫోన్ చేస్తుంది. ఆమె ఫోను స్విచ్ ఆఫ్ అని రావడంతో అత్తగారు మరింత కోపంగా, ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమవుతోంది, ఇదంతా ఇది కావాలని చేస్తుంది. అయ్యో, ఇప్పుడు నా భర్త ఇంటికొచ్చే సమయమైందే, పని చేయకపోతే నన్ను తిడతాడు, ఎందుకొచ్చిన గొడవ, మనం పని చేయడమే మంచిది అని అనుకుని ఇంటి పని మొత్తం చేసేస్తుంది. అందరికీ వంట కూడా సిద్ధం చేస్తుంది. అప్పుడే తన భర్త శంకరయ్య అక్కడికి వస్తాడు.
మన కోడలు సినిమా హాల్లో కనపడిందే నాకు. ఏంటమ్మా ఎలా వచ్చావంటే శాంతితో వచ్చాను మావయ్య అన్నది. ఇంకా వాళ్ళకు కూడా నేనే టికెట్లు తీసిచ్చాను. ముగ్గురం కలిసి సినిమా చూసాం. అబ్బా, సినిమా ఎంత బాగుందో. ఈరోజు పని నువ్వే చేస్తానని చెప్పావంటగా, చాలా మంచి పని చేశావు. ఒకరోజు అమ్మాయికి శ్రమ తగ్గించావు.
ఆ మాటలు విని అత్తగారు మనసులో, ఇప్పుడు నేను కాదన్నానంటే ఈయన నన్ను చంపేస్తాడు, ఈ కోడలి పిల్ల నన్ను భలేగా ఇరికిచ్చింది అని అనుకుంటూ తనతో, అవునండి, నేనే సినిమాకెళ్ళమని చెప్పాను. ఎందుకంటే రోజు అమ్మాయి ఒక్కటి ఇంట్లో పనంతా చేస్తుంది కదా, ఒక్కరోజైనా విశ్రాంతి కలుగుతుందని అలా చేశానంతే.
అలా చేయడం ఎందుకే, ఇద్దరు కూడా సమానంగా పనులు పంచుకుంటే సరిపోతుంది కదా. రేపటి నుంచి నువ్వు అదే పని చెయ్యి.
అందుకు ఆమె సరే అంటుంది. అప్పుడు అక్కడికొచ్చిన రోజా అవన్నీ విని చాలా సంతోషపడుతూ, అమ్మయ్యా, ఈ రోజు నుంచి మా అత్తయ్య పనైపోయింది, ఖచ్చితంగా ఆమె పని చేస్తుంది. ఒకవేళ పని చేయకపోతే నేనింట్లో ఉండను, మావయ్యకి ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు సచ్చినట్టు ఆమె పని చేసుకుంటుంది అని అనుకుంటుంది. ఇక ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు నుంచి అత్తగారు సచ్చినట్టు ఇంటి పని చేస్తూ ఉంటుంది. మిగిలిన పనులన్నీ కూడా రోజు చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇంట్లో మగవాళ్ళు లేని సమయంలో వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఒసేయ్, నువ్వు కావాలనే కదా నన్ను ఇలా ఇరికించావు, ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి శనిలాగా దాపరించావే అంటూ కోడల్ని ఇష్టమొచ్చినట్లు తిడుతూ ఉంటుంది. కోడలు మాత్రం ఆ మాటలు అస్సలు పట్టించుకోదు. ఆమె ప్రతిసారి ఒకే ఒక మాట అంటూ ఉంటుంది, నేను చేసింది మంచి పనత్తయ్యా, మీరు త్వరలోనే దాన్ని గ్రహిస్తారు అని అంటుంది. అత్తగారు మాత్రం ఆ మాటలో కొట్టిపడేస్తూ మరింత ఎక్కువగా తిడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అత్తగారు కోడలితో, అమ్మా రోజా, నన్ను క్షమించు, ఇన్ని రోజులు నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. సోమరిపోతులాగా పనిచేసే ఓపికున్నా కూడా అలా కూర్చోవడం వల్ల నాకు చాలా అనారోగ్యంగా ఉండేది. ఇప్పుడు పనులు చేసుకుంటూ ఉండడం వల్ల ఇప్పుడు నేను చాలా హుషారుగా ఉన్నానమ్మా. ఏదైనా నువ్వు చేసింది మాత్రం నాకు చాలా మేలు కలిగించింది. అత్తయ్య, ఇదంతా నేను కేవలం మీ ఆరోగ్యం కోసమే చేశాను. కేవలం తిని పడుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. దానివల్లే మీకు తెలియచెప్పడం కోసం ఇలా చేశాను. ఏదేమైనా మీరెప్పుడైనా ఇబ్బందిగా ఉంటే నాకు చెప్పండి అత్తయ్య, అప్పుడు నేను ఇదంతా చూసుకుంటాను. ఆ మాటలకి తను చాలా సంతోషపడిపోతూ, నాకు బంగారం లాంటి కోడలు దొరికినందుకు సంతోషంగా ఉంది. ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా నేను చెప్తానులేమ్మా. నీకు కూడా ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పు అని అనడంతో రోజా కూడా చాలా సంతోషపడుతుంది. ఇక అత్తాకోడలు కలిసి పనిచేయడం అంతా చూసిన కొడుకు తన మనసులో,
ఆహా, మా అమ్మ భార్య కలిసిపోయి పని చేసుకుంటే ఎంత సంతోషంగా ఉందో నాకు. వీళ్ళ గొడవల్లోకి వెళ్ళకపోవడం నేను చేసిన గొప్ప పనైతే, వీళ్ళు కలిసిపోయి ఇంటిని సుఖంగా ఉంచడం వాళ్ళు చేసిన గొప్ప పని. ఈ జన్మకిది చాలు.
అనుకుంటూ వెళ్ళిపోతాడు.